Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము నీ మాట వలన పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి యోబు గ్రంథము 15వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. యోబు గ్రంథము 15వ అధ్యాయము 5వ వచనం. నీ మాట వలన నీ పాపము తెలియబడుచున్నది, వంచకుల పలుకులు నీవు పలుకుచున్నావు. ఇక్కడ మనం గమనించినట్లయితే యోబు కపటమైన రీతిలో తన నిర్దోషత్వమును గురించి పదే పదే నొక్కి చెప్పడము ద్వారా తమ పాపాలను దాచిపెడుతున్నాడని దేవుడంటే అతడు లెక్క లేకుండా మాట్లాడటమే అతను ఘోర పాపి అన్నదానికి రుజువు అని ఎలిఫాజు నమ్మకం చూస్తుంటున్నాం. మనము పలికే నోటి మాటను బట్టి మన జీవితాన్ని ఒకరు అంచనా వేయవచ్చు. ఉదాహరణకు క్రొత్త నిబంధనలో పేతురు పలికిన పలుకులు లేక మాటలు అతని గురించి సాక్ష్యం ఇచ్చాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 73వ వచనంలో గమనించినట్లయితే, కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచి ఉన్న వారు పేతురు నొద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒక్కడివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నదని అతనితో చెప్పిరి అని చెప్పి చూస్తుంటున్నాం. పేతురు గలిలీ ప్రాంతం వాడు. అతని మాట యెరూషలేము నివాసుల మాట తీరుకు భిన్నంగా ఉండేది.
పేతురు పలికిన పలుకులు లేక మాటలు అతని గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి. అతని మాటలకు విన్నవారు చెప్తూ ఉన్నారు. అక్కడ గమనించినట్లయితే 26వ అధ్యాయము మత్తయి సువార్త 71వ వచనం చూసినట్లయితే 70, 71, అందుకు అతడు, నువ్వు ఉండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను. అతడు నడవలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతనిని చూచి, వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండెనని అక్కడి వారితో చెప్పగా, అతడు ఒట్టు పెట్టుకొని, నేనుండలేదు, ఆ మనిషిని నేను ఎరగను అని మరలా చెప్పెను. కొంతసేపైన తర్వాత అక్కడ నిలిచి ఉన్న వారు పేతురు నొద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నదని చెప్పినట్లుగా చూస్తుంటాం. పేతురు అక్కడ అబద్ధం చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాం. అతడు ఒట్టు పెట్టుకొని నేను ఉండలేదు అని చెప్పేసి అని చెప్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళేమో నువ్వు కూడా నజరేయుడైన యేసుతో కూడా ఉన్నావని వారు చెప్తున్నట్లుగా చూస్తుంటారు. ప్రియ సోదరి సోదరుడా, ఏదైనా ఒక మాట మనం మాట్లాడుతున్నప్పుడు ఆ మాట చాలా జాగ్రత్తగా మాట్లాడవలసిన వారంగా మనం ఉంటున్నాం. యోబు విషయంలో యోబు అతడు యథార్థవంతుడు, అతడు న్యాయవంతుడు, అతని వంటి వాడు దేవుని యందు భయభక్తులు కలిగి అతని వంటి వాడు భూమి మీద లేడు అని చెప్పేసి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. యోబు గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు లేడు అని చెప్పేసి మనం చూస్తాం. అలాగే 2వ అధ్యాయము 3వ వచనంలో కూడా గమనిస్తే, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును నై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు లేడు అని మనం చూస్తాం.
అతడు ఎంత యథార్థవంతుడో దేవుడే రెండు మార్లు సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రేమైన వాళ్ళరా గమనించండి, పేతురు అక్కడ యేసుతో ఉన్నాడు అని చెప్పేసి అని అక్కడ వాళ్ళు చెప్తుంటే లేదు నేను లేను అని చెప్పేసి అని చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అక్కడ నిలిచి ఉన్న వారు పేతురు వద్దకు వచ్చి నిజమే నీవును ఆ వారిలో ఒకడివే అన్నప్పుడు కాదు కాదు అన్నట్లుగా మాట్లాడుతున్నట్లుగా చూస్తుంటున్నాం. నీ మాట వలన నీ పాపము తెలియపడుతుంది అని చెప్పేసి చూస్తున్నాం. మన మాటలు మాట్లాడుతున్నప్పుడు కొద్దిగా ఉండాలి, విస్తారమైన మాటల్లో దోషం ఉందని చెప్పేసి మనం చూస్తాం. ఇది యోబును ఉద్దేశించి ఎలిఫాజు మాట్లాడిన మాట. వాస్తవానికి యోబు యథార్థవంతుడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. కానీ యోబు తనకు కలిగిన స్థితిని బట్టి దేవుడు నన్ను అన్యాయముగా శిక్షించాడు అనే ధోరణిలో మాట్లాడాడు. అంటే దేవుని మీద అతడు ఆగ్రహపడినట్లుగా అక్కడ యోబు గ్రంథము 15వ అధ్యాయం 13వ వచనం మనం చూసినట్లయితే 13వ వచనం, దేవుని మీద నీవేళ ఆగ్రహపడుచున్నావు, నీ నోటి నుండి అట్టి మాటలు రానేలా అని చెప్పేసి చూస్తుంటున్నాం. అతని యొక్క మాటలులో పాపము దొర్లుతూ ఉంది అని ఎలిఫాజు అతని గద్దిస్తూ ఉన్నాడు. యోబు సంగతి పక్కన పెడితే మన హృదయాల్లో పాపం ఉన్నట్లయితే మన నోటి మాటల్లో పాపము కనబడుతుంది. ఎందుకంటే హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలదని చెప్పేసి మనం చూస్తున్నాం. హృదయము నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడుతుందని చెప్పేసి అని మత్తయి సువార్త 12వ అధ్యాయము 34 చూస్తాం. అంతేకాదు కానీ సామెతల గ్రంథము 6వ అధ్యాయము, సామెతల గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. నీ నోటి మాట వలన నీవు చిక్కుబడి ఉన్నావు, నీ నోటి మాట వలన పట్టబడి ఉన్నావు అని చెప్పేసి చూస్తుంటాం. ఇక్కడ కూడా నా కుమారుడా నీ చెలికాని కొరకు పూటపడిన ఎడల అని చెప్పేసి అనే మాట చూస్తుంటున్నాం.
నీ నోటి మాట వలన నీవు చిక్కుబడి ఉన్నావు అని చెప్పి చూస్తాం. చెలికాని కొరకు పూట పడిన ఎడల మన నోటి మాటను బట్టి మనమే చిక్కుపడతాం. ఉదాహరణకు 43వ అధ్యాయము ఆదికాండము మనం చూస్తే యోసేపు విషయంలో మనం చూస్తాం. అక్కడ 43వ అధ్యాయము 9వ వచనంలో అక్కడ మనం చూస్తాం. యోసేపు యొక్క అక్కడ గమనిస్తే యోసేపు దగ్గరకు బెన్యామీను తీసుకుని వెళ్ళుటకు గాను బెన్యామీను కొరకు తన తండ్రి దగ్గర పూటపడ్డట్టుగా చూస్తుంటాడు. తదుపరి యోసేపు యొక్క వెండి గిన్నె దొంగిలింపబడింది అనే నేరారోపణలో బెన్యామీను నాకు దాసుడుగా ఉండాలని యోసేపు చెప్పినప్పుడు యూదా అతని పక్షంగా నిలవబడ్డాడు. బెన్యామీను స్థానములో తాను దాసుడుగా ఉండడానికి సిద్ధపడ్డాడు. ఎందుకంటే అతడు పూటపడ్డాడు కాబట్టి. యూదా తన నోటి మాటను బట్టి తను చిక్కులో పడ్డట్లుగా చూస్తుంటాడు. మూడవదిగా గమనిస్తే ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. 6వ వచనం, నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరగనీయకుము, అది పొరపాటు చేత జరగనని దూత ఎదుట చెప్పకుము. నీ మాట వలన దేవునికి కోపము పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరచుకునేదవు అని చెప్పి చూస్తున్నాడు. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే నీ నోటి మాట వలన నీవు దేవునికి కోపం పుట్టిస్తావు. మనము మాట్లాడే కొన్ని మాటలు దేవునికి కోపం పుట్టిస్తాయి. ఇశ్రాయేలీయులకు నీరు అవసరమైనప్పుడు బండతో మాట్లాడమని దేవుడు మోషేకు చెప్పాడు. ఆ సమయంలో మోషే వారి మీద కోపపడి, ద్రోహులారా, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించవలెనా అని పలికినట్లుగా మనము సంఖ్యాకాండములో మనం చూస్తాం. అతడు తన పెదవులతో కాని మాటలు పలికాడు.
ఫలితంగా దేవుడు మోషే మీద కోపపడి వాగ్దాన భూమిలోనికి అతడు ప్రవేశించడని చెప్పినట్లుగా చూస్తాం. కీర్తనలను 107వ కీర్తన 33వ వచనం చదువుకుందాం. 33వ వచనం. దేవుని దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను, నీటి బుగ్గలను ఎండిన నేలగాను, సత్తువగల భూమిని చవిటి పర్రగాను మార్చెను, అరణ్యమును నీటి మడుగులగాను అని మనము అక్కడ గమనిస్తుంటాం. ఇక్కడ గమనిస్తే ఆ యొక్క నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి అచట నివాసపురము ఏర్పరచుకున్నట్లుగా మనం చూస్తుంటాం. దేశ నివాసులు చెడుతనమును బట్టి ఆ నదులను అడవిగాను, నీటి బుగ్గలుగాను, ఎండిన నేలగాను, భూమిని చవిటి పర్రగాను మార్చినట్లుగా చూస్తుంటాం. దేవునికి కోపం పుట్టిస్తే ఆయన మనం మాట్లాడే మన మాట కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా మన మాటలు ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆ యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడూ లేడని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ప్రియ సోదరి సోదరుడా, మనమున్నటువంటి స్థలాల్లో మన గురించి కూడా సాక్ష్యము కలిగిన వారంగా ఉండాలి. మన నోటిని మనం జాగ్రత్తగా కాపాడుకో ఆయనకు లోబడి, ఆయన మాటలకు లోబడి, ఆయనకు విధేయులమై మనం జీవించవలసిన వారముగా ఉంటున్నాం. పాపులమైన మన కొరకు పరమ నుండి భూలోకానికి మానవునిగా, మధ్యవర్తిగా ఆయన ఈ భూలోకానికి మానవునిగా వచ్చాడు. మన కొరకై రక్తం చిందించాడు. ఆ రక్తధారలు మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను చేసి ఆయన సన్నిధిలో కూర్చోపెట్టాడు.
ఎంత గొప్ప ధన్యులము! మన కొరకై మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరలా మూడవ దినమున మృత్యుంజయుడై తన కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నాడు. అట్టి దేవుణ్ణి కలిగినటువంటి మనము ఎంత ధన్యులము! ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమములో దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అట్టి దేవుణ్ణి మనము హృదయమారా స్తుతించి ఘనపరిచి పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, మరి ఆయన కొన్ని మాటలు మేము చదువుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు దేవా. తండ్రి, మా నోటిని మేము కాచుకొని ఆయన నీ యందు భయభక్తులు కలిగి, నీ యందు విశ్వాసము కలిగి దేవా తండ్రి, నీ రాకడ వరకు నమ్మకంగా యథార్థంగా మా మాటలు కొద్దిగా ఉండటానికి, అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా ఉండటానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.